JrNTR ఒక బుడ్డ ఫకీర్, వాడి సినిమాలు ఇక్కడ ఎలా ఆడనిస్తానని అనుకున్నారు? లోకేష్ను తిట్టిన వాడి సినిమాలు ఎలా ఆడనిస్తాను? వానమ్మ లంచ్ కొడుకు వాని సినిమాలు ఆడనిస్తానా? మీరెలా ఆడనిస్తారా గాడిదల్లారా? నా పర్మిషన్ లేకుండా వేస్తారా? ఈ సినిమా ఆడదు అంటూ Anantapuram urban TDP MLA Daggubati Venkateswara Prasad నోరు పారేసుకున్నారు. JrNTR నటించిన War 2 cinema విడుదల నేపథ్యంలో ఎమ్మెల్యే ఇటీవల ఎన్టీఆర్ అభిమాన సంఘ నేత ధనంజయ నాయుడుతో మాట్లాడిన ఫోన్ కాల్ ఆడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది. అయితే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎన్టీఆర్ అభిమాన సంఘ నేతకు ఫోన్ చేసి ఈ యొక్క సినిమాకు ఎన్ని థియేటర్లు అనుమతించారు, ఎవరి అనుమతిచ్చారు, ఎలా ఆడనిస్తారు, ఆ సినిమాను ఆడనిచ్చేదే లేదు, వాడు బుడ్డ ఫకీర్, లోకేష్ను తిట్టిన వాడి సినిమాలు ఎలా ఆడనిస్తాను, వానమ్మ కొడుకు ఈ టైంలో వాని సినిమాలు ఆడనిస్తానా, మీరెలా ఆడనిస్తారా గాడిదల్లారా, నా పర్మిషన్ లేకుండా వేస్తారా, ఆ సినిమా ఆడదు, వాడు బుడ్డ ఫకీర్ గాడు, లోకేష్ గురించి మాట్లాడతాడా, వాడి సినిమాలు ఆడకూడదు, నాకు తెలియకుండా సినిమా ఎట్లా ఆడుద్దో, నేను అనంతపురం ఎమ్మెల్యే, ఆ బుడ్డ ఫకీర్ నా కొడుకు సార్ గురించి మాట్లాడతాడా, గాడ్ ప్రామిస్గా చెప్తున్నా ఆ సినిమా ఆడదు, ఆపేయిస్తున్నా, నేను ఊరుకుంటానా, పంపించేయండి అందరినీ అని హుకుం జారీ చేశారు. లోకేష్ చంద్రబాబు ప్రోద్బలంతోనే ఎన్టీఆర్ సినిమాను ఆడకుండా ప్రయత్నాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే ప్రసాద్ వ్యాఖ్యలు అందులో భాగమేనని నందమూరి అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు అందుకు సంబంధించిన ఆడియో సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఇలాంటి తరుణంలో ఈ యొక్క ఘటనపై ఎన్టీఆర్ అత్త దగ్గుపాటి పురందేశ్వరి స్పందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ JrNTR రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలు చేసుకుంటూ ఉన్నారు. ఆయన సినిమాలు ఆడకుండా చేస్తామని చెప్పడం సరైనది కాదు. ఎన్టీఆర్ సినిమాలు అడ్డుకునే దమ్ము ఎవరికి ఉంది? సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ సినిమాను ఆపడం సరైనది కాదు. ఇక ఎన్టీఆర్పై మీరు చేసిన అనుచిత వ్యాఖ్యలు కూడా వెనక్కి తీసుకొని క్షమాపణలు చెప్పడం సరైనది. ఇలాంటివి ఇకనైనా మానుకోండి. రాజకీయాల్లో ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం సరైనదే, కానీ రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలు చేసుకుంటున్న ఎన్టీఆర్పై మీరు ఇలా చేయడం సరైనది కాదు. ఇకనైనా ఇలాంటి పనులు మానుకొని JrNTRకు అలాగే తన అభిమానులకు క్షమాపణలు చెప్పాల్సిందిగా కోరారు దగ్గుబాటి పురందేశ్వరి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.